అందరికీ నమస్కారం. పిఎం కిసాన్ మరియు Raithu bharosa కింద మనకి అమౌంట్ అనేది రైతుల ఖాతాలోకి అమౌంట్ అనేది పడనుంది. అయితే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ కింద మనకి ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చింది. దీంతోపాటు మనకి స్టేట్ గవర్నమెంట్ కింద మనకి Raithu bharosa కింద మనకి ఇస్తారు. అయితే ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది ఈ యొక్క నగదు అనేది పంపిణీ చేస్తామన్నారు. అయితే ఇది అకౌంట్లోకి జమ అవుతుంది. ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అనేది కూటమి ప్రభుత్వం అనేది అందించనుంది. దీనికి చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు పిఎం కిసాన్ కింద మనకి జూన్ పద్దెనిమిదో తేదీన రైతుల ఖాతాలోకి పదిహేడవ విడతకు సంబంధించినవి రెండు వేల రూపాయలు అనేది అకౌంట్లోకి జమ చేయనున్నారు. అయితే ప్రధానమంత్రి గారు దీనికి సంబంధించింది రెండు వేల రూపాయలు అనేది అకౌంట్లో జమ అవుతుంది. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అనేది చూసుకున్నట్లయితే Raithu bharosa అనేది కొత్త వెబ్సైట్ అనేది ఓపెన్ చేశారు. ఇంతకుముందు అయితే వైఎస్ఆర్ Raithu bharosa ఉండేది. అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క Raithu bharosa వెబ్సైట్ అనేది అప్డేట్ అయ్యింది. కొత్త ముఖ్యమంత్రి గారి యొక్క పేరు అనేది వచ్చింది. అయితే దీని ద్వారా కూడా మీరు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా మీ యొక్క వివరాలని మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరానికి సంబంధించింది ఈ యొక్క Raithu bharosa యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. దీని ద్వారా మీరు చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేమెంట్ వివరాలను అనేది మీరు చూసుకోవచ్చు. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అమౌంట్ అనేది ఎంత వేస్తున్నారు ఏంటనేది టోటల్గా వస్తుంది. మీ యొక్క నేమ్ వస్తుంది, పేమెంట్ సక్సెస్ అయిందా లేదనేది వస్తుంది, ఏం బ్యాంకులో మీకు క్రెడిట్ అయింది, ఎంత క్రెడిట్ అయింది అనేది ఈ చివర అనేది అమౌంట్ వస్తుంది. అకౌంట్ నెంబర్తో సహా వివరాలు అనేవి మీరు ఆధార్ నెంబర్ చెక్ చేసి సబ్మిట్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి పిఎం కిసాన్ కింద మనకి పదిహేడవ విడతకు సంబంధించి చూసినట్లయితే జూన్ పన్ పద్దెనిమిదో తేదీన రెండు వేల రూపాయలు అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది వేయనుంది. ఇప్పటికే మనకి ఈ యొక్క అమౌంట్కి సంబంధించిన ఈ అఫీషియల్కి మీరు ఈ యొక్క వెబ్సైట్ నుంచి మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు డిస్ప్లే మీద చూస్తున్నారు. కింది డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ని నేను ఇస్తున్నాను. దీని ద్వారా మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తగా అప్లై చేసిన వారి యొక్క లిస్టు కూడా తెలుస్తుంది. అయితే దీనిలో మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయొచ్చు. కొత్తగా ఎవరైనా అప్లై చేస్తే ఈ యొక్క లిస్టులో పేరుందా లేదంటే ముందు మీ యొక్క స్టేట్ అనేది అంటే ఏ రాష్ట్రానికి చెందిన వారు, నెక్స్ట్ మీ యొక్క జిల్లా అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు బ్లాక్ అనేది అడుగుతుంది. అది కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క విలేజ్ నేమ్ అనేది కూడా అడుగుతుంది. విలేజ్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క విలేజ్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క విలేజ్కి సంబంధించిన దీనిలో మీ యొక్క లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదనేది మీరు సెలెక్ట్ చేసి చూడాల్సి ఉంటుంది. మీ యొక్క వివరాలు కూడా ఇందులో మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఇగోండి, ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూస్తున్న విధంగా మీ యొక్క పేరు అనేది బెనిఫిషరీ లిస్ట్లో మీకు పేరు అనేది వస్తుంది. బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క పేరు ఉన్నట్లయితే కంపల్సరిగా మీకు పిఎం కిసాన్ అనేది వస్తుంది. ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క పేరు ఉందా లేదనేది మీరు చెక్ చేసుకోండి. ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేది అకౌంట్లోకి పడుతుంది. ఎప్పుడైతే అకౌంట్లోకి పడుతుందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు చెక్ చేసుకోవచ్చు, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీ యొక్క ఆధార్ లింక్ అయిన దీనికి అయితే మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెటువంటి డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.